శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు Kanya rasi వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అనే విషయాన్ని మనం పరిశీలిస్తే, మరి ఈ పక్షంలో Kanya rasi వారికి రాశిలోకే శుక్రగ్రహ సంచారం ప్రారంభమైంది. అయితే శుక్రుడు రాశిలోకి రావడం ఒక విధంగా ఏ రాశి వారికైనా అదృష్టమైనదే. కొత్త వారితో పరిచయం ఏర్పడుతుంది. చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తుల్ని కలుసుకుంటారు. వాళ్ళతో మీ యొక్క కష్ట సుఖాలు అవ్వచ్చు, మీ వ్యక్తిగత సమస్యలు అవ్వచ్చు, కొంతవరకు పరిష్కరించుకొని వాళ్ళ ద్వారా ఒక విధమైనటువంటి స్వస్థత పొందే అవకాశం ఉంటుంది. సో అలాగే ఆర్థిక సంబంధించిన విషయాల్లో చాలా వరకు మీ యొక్క సమస్యలు పరిష్కరించుకునే ప్రయత్నం జరుగుతుంది. సో దాని కొరకు ఏ విధంగా చేయాలనేటువంటి ఆలోచన కూడా మీకు ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అంటే కేతువు శుక్రుడు రాశి అందే కలవడం వల్ల జాతకుడికి ఆధ్యాత్మిక పరమైనటువంటి ఆలోచన ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. అంటే శుక్రుడు ఒక విధంగా భాగ్యాధిపతి, మరి రాశిలో వీక్ అవ్వడం వల్ల అక్కడ ఉన్నటువంటి కేతువుని కలయటం ఇవన్నీ కూడా జాతకుడికి బాగా ఆధ్యాత్మిక రంగంలో ఉన్నటువంటి ఒక గురువు కానీ, కొన్ని సందర్భాల్లో ఒక మంచి పండితురాలైనటువంటి బాగా జ్ఞానవంతురాలైనటువంటి ఒక యోగిని లాంటి స్త్రీ యొక్క సహకారం కానీ, వారి యొక్క ఉపదేశంతో కానీ మీ జీవితాన్ని మార్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో వారి యొక్క ఆలోచనలతో, వారి యొక్క బోధనలతో మీ జీవితాన్ని మారే ప్రయత్నం జరుగుతుంది. అది బాగా యోగిని లాంటి స్త్రీ అక్కర్లేదు, మీ కుటుంబ పెద్దవారిలో, మీ నాయనమ్మలో, తాతమ్మలో, అమ్మమ్మలో అలాంటి వారి యొక్క సలహాతో మీ జీవిత గమనాన్ని మార్చుకొని మీరు మళ్ళా కొత్త జీవితాన్ని ప్రారంభించే ప్రయత్నం కూడా జరగవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి, జాగ్రత్త తీసుకోవాలి. అలాగే భర్తతో ఉన్నటువంటి విభేదాలు మీకు ఎంతవరకు అవి కరెక్ట్గా ఉన్నాయో, లేదంటే ఇతరుల యొక్క సంబంధాల వల్ల, అంటే మీ యొక్క భార్యాభర్తల మధ్య ఇతరుల ప్రమేయం వల్ల వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం మిమ్మల్ని విడగొట్టే ప్రయత్నం చేయడము, మీ మధ్య అగాధాన్ని సృష్టి సృష్టించే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలు ఈ విషయాన్ని ఆలోచించి చిన్న చిన్న సమస్యలు ఉంటే వ్యక్తిగతంగా పరిష్కరించుకుంటే మంచిది తప్ప, మీరు మధ్యవర్తుల మాటలు నమ్మడం వల్ల చాలా వరకు వివాహ బంధంలో కొంత ఇబ్బందులు, అపోహలు, చికాకులు వచ్చే అవకాశం ఉంది. ఇది ఆసరాగా తీసుకొని మీ మీ వ్యక్తిగత జీవితంలో ఇతరులు ప్రవేశించే అవకాశాలు కా చాలా బలంగా ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు అటువంటి తావు ఇవ్వకుండా మీ యొక్క వ్యక్తిగత సమస్యలు ఇతరులతో సంప్రదించడం కానీ, మీ బాధలు ఇతరులకి చెప్పుకోవడం వల్ల కూడా మీకు ఈ విధమైన నష్టం కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీ వ్యక్తిగత సమస్యలు దగ్గర అన్నదమ్ములు, తల్లిదండ్రులు, అక్కచెల్లెలు వారి వద్ద ప్రస్తావించాలి తప్ప ఏ స్నేహితుల దగ్గర చుట్టుపక్కల వాళ్ళతోనో సంప్రదిస్తే ఖచ్చితంగా వాళ్ళు దాన్ని అడ్వాంటేజ్ తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా స్త్రీలు ఈ సమయంలో మోసపోయే అవకాశం ఉన్నది కాబట్టి పదే పదే చెప్పడం జరుగుతుంది. ఇక వ్యయస్థానంలోకి రవి బుధుల కలయిక, అంటే లగ్న దశమాధిపతి అయినటువంటి బుధుడు వ్యయస్థానంలోకి వచ్చి వ్యయాధిపతితో కలిసి ఉండడం వల్ల ఏంటంటే మీరు చిన్న చిన్న వ్యాపారం చేస్తూ ఉంటే వ్యాపార అభివృద్ధి కొరకు ఏదైనా చిన్న ప్రభుత్వ రుణం కానీ ఏదైనా ప్రభుత్వ లోను కానీ తీసుకొని దాన్ని అభివృద్ధి పరిచే అవకాశం ఉన్నది. చిన్న చిన్న ఉద్యోగంలో అంటే సేల్స్ సంబంధించిన వాళ్ళు, చిన్న చిన్న ఉద్యోగస్తులు వాళ్ళు ఈ సమయంలో ఉద్యోగం మారే అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. అంటే సాధారణంగా ఎక్కువ శాతం మంది Kanya rasi వారు చిన్న చిన్న బిజినెస్లు, స్టోర్లు, కిరాణా వ్యాపారం, స్టేషనరీ సంబంధించింది, జెరాక్స్, ప్రింటింగ్ సంబంధించినవి, అలాగే చిన్న చిన్న హోటల్స్, క్యాంటీన్ లాంటివి రన్ చేస్తూ ఉంటారు. నిరంతరం వాళ్ళకి ఎప్పుడూ కూడా వచ్చిన ఆదాయం కన్నా ఖర్చు ఏదో విధంగా ఎక్కువ ఉండడం, చిన్న చిన్న వ్యాపారస్తులను, ఫైనాన్స్ వాళ్ళను ఆశ్రయించడం వల్ల వీళ్ళు ఎక్కువ సంపాదించినంత వాళ్ళకే పోతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఆర్థిక పర విషయాల్లో జాగ్రత్తగా చూసుకుంటే మంచిది. అయితే ఏంటంటే మీకు గురువు యొక్క సహకారం భాగ్యస్థానంలో చూడటం వల్ల చాలా వరకు ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏదైనా కొత్త వ్యాపారం చేద్దాం అనుకున్నా కూడా ఒకటి రెండు సార్లు ఆలోచించి చేసుకోవచ్చు. ఏదైనా ఈ సమయంలో మీరు ఏదైనా పూజా స్టోర్ సంబంధించినవి కానీ, అలాగే విద్యా సంబంధించిన విషయాల్లో కానీ ఏదైనా వ్యాపారాలు చేసుకుంటే బాగుంటుంది. దానిలో ప్రవేశం కూడా అనుకూలంగా ఉంటుంది. దశమ స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహ సంచారం ఖచ్చితంగా మీ యొక్క వృత్తి వ్యవహారాల్లో మార్పుకి కారణం అవుతుంది. తృతీయాధిపతి దశమంలో ఉన్న, అష్టమాధిపతి దశమంలో ఉన్న వృత్తిలో సడన్గా మార్పులు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ఉద్యోగంలో ట్రాన్స్ఫర్లు కానీ, కొంతకాలం పాటు వేరే ప్రాంతంకి మారడం కానీ, సెలవు పెట్టడం కానీ జరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఏదైనా ఉద్యోగ విషయంలో ఎటువంటి ప్రయోగాలు చేయకుండా జాగ్రత్తగా ఉన్న వృత్తినే కంటిన్యూ చేసుకుంటే మంచిది. శని భగవానుడు కూడా వక్రగమనంలో ఉండడం వల్ల వృత్తిలో ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వాల్సి ఉంటుంది. ఎంత కష్టపడినా ఇంకా పని మిగిలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఓర్పుతో, సహనంతో మీ యొక్క పనుల్ని సాధ్యమైనంత వరకు పూర్తి చేసే ప్రయత్నం చేయండి. అయితే ఈ సమయంలో ఖచ్చితంగా ఖాళీగా ఉన్న వాళ్ళకి, నిరుద్యోగులకి కావచ్చు, ఏదో విధంగా ఉపాధి అవకాశం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త వహించండి. ఎస్పెషల్లీ కొద్దిగా వయసు మళ్ళిన పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆధ్యాత్మిక విషయాల్లో మీరు ఎక్కువగా శ్రద్ధ పెట్టడం వల్ల, ఏదో ఒక మీ ఇష్టదైవాన్ని ఆశ్రయించి నిరంతరం వారి ధ్యానంలో ఉండడం వల్ల మీ యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా మీరు చాలా ఆరోగ్యంగా బలంగా ఉండే అవకాశం ఉంది. సో మనకి ఈ సెప్టెంబరు ఒకటి నుంచి పదిహేనవ తారీఖు మధ్యలో ఈ శుక్రగ్రహం అంటే అన్ని రాసుల వారికి ఆర్థిక స్థితిని పెంచే గ్రహం కానీ, సౌకర్యాలు ఇవ్వాలన్నా, ధనం ఇవ్వాలన్నా, వాహనం ఇవ్వాలన్నా, పెళ్ళి జరగాలన్నా, భార్యతో సౌఖ్యం కలగాలన్నా, సుఖంగా నిద్రపోవాలన్నా ఖచ్చితంగా శుక్రుని యొక్క బలం అన్ని రాసుల వారికి ఉండాలి. మరి గోచార రీత్యా శుక్రుడు బలహీనపడినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక పరిస్థితి ఇబ్బంది పడుతుంది. అలాగే ఏదో కారణం వల్ల భార్యాభర్తల మధ్య విభేదాలు కానీ, లేదంటే వాళ్ళ మధ్య ఏదో చికాకులు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మరి శుక్రగ్రహ అనుగ్రహం కోసం లక్ష్మీ అమ్మవారిని శుక్రవారం రోజు ఆరాధించడం వల్ల, కుంకుమ పూజ లాంటివి చేసుకోవడం, లలితా సహస్రనామం, శ్రీ సూక్తం లాంటివి చదువుకోవడం వల్ల, ముఖ్యంగా మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలని గౌరవించడం వల్ల, వాళ్ళకి ఏదైనా ఖరీదైనటువంటి పట్టు వస్త్రాలు సమర్పించడం, వాళ్ళు సంతోషపరిచే విధంగా వాళ్ళకి ఏదన్నా స్వీటు ఇవ్వడం వల్ల మీ కుటుంబంలో ఏ వరనా పర్లేదు, మీ యొక్క సిస్టర్ అయినా, మీ యొక్క కుమార్తె అయినా, తల్లిగారైనా వాళ్ళకి సంతోషపరచడం వల్ల శుక్రుడు యాక్టివేట్ అయ్యి మీకు ఇటువంటి అదృష్టాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే మీరు శుక్రగ్రహ అనుగ్రహం కోసం అమ్మవారిని ఆరాధించండి. అలాగే ముఖ్యంగా ఈ నెల ప్రారంభంలోనే వస్తున్నటువంటి మాస శివరాత్రి రోజు శివుడికి అభిషేకం జరిపించుకోవడం వల్ల మీకు కూడా ఈ నెలంతా కూడా సౌకర్యంగా ఉండే అవకాశం ఉంది. అంటే శివుణ్ణి మాస శివరాత్రి రోజు అభిషేకం చేయడం వల్ల కానీ, దర్శనం చేసుకోవడం వల్ల కానీ నెలంతా కూడా మీకు ఆ క్రెడిట్ దక్కుతూ ఉంటుంది అన్నమాట. నెల మొత్తం అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో ఇటువంటి ఫలితం ఈ ఒక్క మాస శివరాత్రి రోజు చేసుకోవడం వల్ల లభిస్తూ ఉంటుంది. సో అందువల్ల కంపల్సరీగా మాస శివరాత్రి చేసుకుంటూ ఆ రోజంతా కూడా విధి విధానంగా నియమంగా ఉండడం వల్ల ఎటువంటి చికాకులైనా మరి శివుని అనుగ్రహంతో పోయే అవకాశం ఉంది. శివుని అనుగ్రహం ఉంటేనే మీకు సంపద కలుగుతుంది. శని భగవానుడు మిమ్మల్ని అనుగ్రహించే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా ఇది పాటించండి. అలాగే సంవత్సరం మొత్తం మీకు లభించే విధంగా ఈ నెలలో వస్తున్నటువంటి వినాయక చవితి కంపల్సరీగా వాళ్ళు వాళ్ళ స్థాయిని బట్టి దర్శించి వినాయకుని కథ వినడం వల్ల మీకు నిందలు తగ్గుతాయి. అంటే రుణ బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు వినాయకుడు ఆలయంలో దర్శించడం కానీ, వినాయకుని మండపంలో దర్శించడం కానీ, మీకు అవకాశం ఉంటే స్వయంగా చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు రుణ బాధలు, నిందలు తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఇవి ఖచ్చితంగా చేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మరి రాబోయే నెలంతా కూడా మీకు మంచి జరిగే అవకాశం ఉంది. సో ఈ విధంగా చేసుకోవడం వల్ల అన్ని రాసుల వారికి అనుకూలమైన పరిస్థితి ఏర్పడుతుంది. మరి రవి బలం బాగుంది కాబట్టి చాలా వరకు స్వశక్తితోనే మీరు మీ యొక్క ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంది. స్వస్తి.